యొక్క న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని, కార్మికులందరినీ పర్మనెంట్ పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలనే డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా మంథని మున్సిపాలిటీ ముందు ధర్నా చేసి కమిషనర్కు వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ముఖ్యంగా ఇక్కడ స్థానిక మున్సిపాలిటీలో గత తొమ్మిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం పెంచినటువంటి వెయ్యి రూపాయలు అమలు చేయకపోవడం చాలా సిగ్గుచేటని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కార్మి మున్సిపల్ కార్మికుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాన్ని కానీ కమిషనర్ ఇతర పాలక వర్గాలకు మున్సిపల్ కార్మికుల పట్ల చిన్న చూపు ఉన్నదని ఈ సందర్భంగా మాకు తెలుస్తుంది. ఈ జిల్లాలో అన్ని మున్సిపాలిటీల్లో, ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు అమలు చేస్తున్న మంథని మున్సిపాలిటీలో అమలు చేయ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. తొమ్మిది నెలలుగా మేము అడుగుతున్నాం, వినతి పత్రం ఇస్తాం, అనేక రూపాయల ఆందోళన పోరాటాలు చేసినప్పటికీ వెయ్యి రూపాయలు ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు స్పందించి వెంటనే ఏ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పెంచినటువంటి వెయ్యి రూపాయలు వెంటనే వేతనం వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చాలా కాలం నుండి నానుస్తున్నటువంటి ఎన్ఎంఆర్ కార్మికులను కాంట్రాక్ట్ లిస్టులో కలపాలని, గత నాలుగు సంవత్సరాలుగా మంథని మున్సిపాలిటీలో సబ్బులు, నూనెలు, పెండింగ్ బిల్లు ఇవ్వకుండా, బట్టల కూలి డబ్బులు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బంది గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పాలకవర్గం వెంటనే స్పందించి కమిషనర్ దీని ఈ విషయంలో చొరవ తీసుకొని ఈ యొక్క డిమాండ్లను, స్థానికంగా ఉన్న డిమాండ్ను వెయ్యి రూపాయల వేతనంతో పాటు ఎన్ఎంఆర్ కార్మికులు వెంటనే కాంట్రాక్ట్ లిస్టులో కలపాలని, నాలుగు సంవత్సరాలుగా ఉన్న పెండింగ్ ఉన్నటువంటి సబ్బులు, నూనెలు, బట్టల కూలి డబ్బులు వెంటనే ఇచ్చి ఈ స్థానికంగా ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మున్సిపల్ కార్మికులు, కేవలం మంథని మున్సిపాలిటీ కార్మికులు నిరవధిక సమ్మె చేసి బంద్ పాటిస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.